ఈ నెల 22వ తేదీ ఆదివారం మంగళగిరి నాగార్జున యూనివర్సిటీకి ఆపోజిట్ గ్రౌండ్లో బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారి పార్టీ పిలుపు మేరకు బీసీ సింహగర్జన, బీసీల యొక్క ఆత్మగౌరవం కోసం, బీసీల కోసం పాటుపడుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో రామచంద్ర యాదవ్ గారే. తను ఎంతో కష్టపడి బీసీల అభ్యున్నతి కోసం పాటుపడుతున్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అంటారే కానీ బీసీ బడుగు వర్గాలుగా రాలేదు. గత 80 సంవత్సరాల కాలంలో బీసీ, ఎస్టీ, ఎస్టీ కులాలకు కుల వృత్తులు దోపిడీ చేశారు అగ్రవర్ణాలు. ఆడిన రాజకీయ చదరంగంలో కష్టపడి నష్టపడిపోయింది బీసీ, ఎస్సీ వర్గాలు. నష్టపోయింది మనం ఫలితం కూలీలుగా, కార్మికులుగా, బానిసలుగా ఉన్నారు బీసీ, ఎస్సీ, ఎస్టీ బడుగు బలహీన వర్గాల వారు. రోజు రోజుకి బీసీ బిడ్డల బతుకు భారం అవుతుంది. ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, దినసరి కూలీలుగా బతికే స్టేజ్కి దిగిపోతున్నారు తారాస్థాయి. కాబట్టి కార్పొరేట్ సెక్టార్లకి, కార్పొరేట్ సంస్థలకి ఈ అగ్రవర్ణ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వారి దోపిడీని అరికట్టడానికి బీసీల ఆత్మగౌరవం కోసం ఏర్పాటు చేసే సభే బీసీ సింహగర్జన. ప్రతి ఒక్కరూ మన సభ అని చెప్పి వచ్చి బి రామచంద్ర యాదవ్ గారి యొక్క సభను సక్సెస్ చేసి భావితరాలకి రాజబాట, మన పిల్లలకి భావితరాలకి రాజబాట వేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున వేడుకుంటున్నాం. Kuchipudi Vasudevarao Yadav, state executive committee member.
నమస్కారం అండి. ఈరోజు కృష్ణా జిల్లా బీసీవై పార్టీ కార్యాలయం నందు బీసీ గర్జన భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారి పిలుపు మేరకు మరి రామచంద్ర యాదవ్ గారు బీసీల కోసం బీసీ గర్జన అని చెప్పి ఈ రోజున ఏదైతే కనుక ఒక పిలుపునిచ్చారో అది నాగార్జున యూనివర్సిటీ నందు ఎదురుగుండా ప్రాంగణంలో మరి కులాలను మొత్తం కలిపే ఐక్యతగా, అంటే ఒక బీసీ గర్జన అంటే ఒక బీసీలకు సంబంధించే కాదు, ఆ బీసీ గర్జనలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రతి కులాన్ని కలిపే విధంగా ఈ రోజున ఏదైతే గనక అనగాని వర్గాలు ఏదైతే గనక ఉన్నాయో అందరికీ కూడా ముఖ్యంగా బీసీలకు ఈ రోజున రాష్ట్రంలో జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తుంది బీసీల పాత్ర ఎంతైనా కానీ ఉంది. మరి ఈ రోజున ఆ బీసీల కోసం రాజధానిలో ఒక 1000 ఎకరం భూమి కేటాయించాలని చెప్పని, బీసీ రక్షణ కల్పించాలని చెప్పని, మరి చట్టసభల్లో 44% రిజర్వేషన్ తీసుకురావాలని చెప్పని ఈ విధంగా బోడే రామచంద్ర యాదవ్ గారు పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నారు. ఈ రోజున బీసీ గర్జనకు రావాలంటే ఒక బీసీలే రావాలా, లేదంటే కనుక ప్రతి పార్టీలో కూడా బీసీలు ఉంటారు, తెలుగుదేశంలో ఉంటారు, వైఎస్ఆర్సీపీలో ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా ఉంటారు. ఈ రోజున బీసీలకు ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవం ఉంది కాబట్టి పార్టీలకు సంబంధం లేకుండా ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి మరి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అంతేకాకుండా ప్రతి నియోజకవర్గం నుంచి ఇప్పుడు ఈ రోజున కృష్ణా జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించారు రామచంద్ర యాదవ్ గారు. మరి అదేవిధంగా ఉన్న 7 నియోజకవర్గాల్లో కన్వీనర్లు, ప్రతి నియోజకవర్గానికి కన్వీనర్లు ఉన్నారు. ఆ కన్వీనర్లతో పాటు షెడ్యూల్ అనేది మళ్ళీ ఇంకో 4 రోజుల్లో రిలీజ్ చేస్తాం. ప్రతి నియోజకవర్గం నుంచి కూడా మరి పార్టీ బస్సులు అయితే కనుక ఏర్పాటు చేస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా అంటే ఎవరిని ఎక్కడ కాంటాక్ట్ అవ్వాలనేది కూడా త్వరలో నెంబర్లు కూడా రిలీజ్ చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. Thank you. ఫిబ్రవరి 22వ తారీఖున నాగార్జున యూనివర్సిటీ ఎదురుగుండా ప్రాంగణంలో జరుగుతుంది. ప్రతి ఒక్కరూ విచ్చేసి మరి కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. Thank you.